Hi friends, welcome back to our channel. జిల్లాలో నకిలీ నోట్ల చలామణి పెరిగింది. 100, 200, 500 నోట్లు నకిలీ మకిలీ అంటించుకుంటున్నాయి. దీంతో దుకాణాల వద్ద ఏ నోటిచ్చినా అయ్యే బాబోయ్ అంటున్నారు. ఒకసారి చూసి తీసుకుంటున్నారు. నకిలీ నోట్ల పట్ల అవగాహన ఉన్నవారు పర్వాలేదు, లేదా చిరు వ్యాపారులు మాత్రం భారీగా మోసపోతున్నారు. అనపర్తిలో నకిలీ నోట్ల చలామణి ఇటీవల ఊపందుకుంది. గతంలో 500, 1000 నకిలీ నోట్ల చలామణి అధికంగా జరిగేది. అయితే పెద్ద నోట్ల రద్దు తర్వాత నకిలీ నోట్ల చలామణి గణనీయంగా తగ్గింది. గతంలో కొత్త 500 నకిలీ నోట్లు వచ్చినప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేదు. ప్రస్తుతం మార్కెట్లో నకిలీ 200 నోట్లు చలామణిలోకి రావడంతో ఇటు ప్రజలు అటు వ్యాపారులు బెంబేలెత్తుతున్నారు. అనపర్తిలో అయితే 200 నోటు చూడగానే అమ్మో 200 నోటా అంటూ పరిశీలించి మరీ తీసుకుంటున్నారు. ఈ నోట్ల చలామణితో అనేక మంది పేదలు, వృద్ధులు ఇబ్బందులకు గురవుతున్నారు. అనపర్తి పరిసరాల్లో నోట్ల తయారీ కేంద్రం ఉండి ఉండవచ్చనే అనుమానాలను ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఎటువంటి అనుమానం రాకుండా అసలు నోట్లకు ధీటుగా 200 నోటు ఉండడంతో పరీక్షగా చూస్తే తప్ప తేడా కనిపెట్టలేకపోతున్నారు. చిన్న నోటు అయితే పెద్దగా ఇబ్బంది ఉండదనే కోణంలో 200 నోట్లు చలామణిలోకి తెచ్చి ఉంటారని సమాచారం. నోట్ల చలామణి పెరిగి సామాన్యులు ఇబ్బంది పడకుండా పోలీసు యంత్రాంగం నకిలీ నోట్ల తయారీపై దృష్టి సారించాలని వ్యాపారులు కోరుతున్నారు. 200 డినామినేషన్ కలిగిన 1000 నోట్ల ప్రింటింగ్ 2370 వెచ్చించాల్సి వస్తుందని ఆర్బీఐ తెలిపింది. ప్రస్తుతం 2000 నోట్లను ఆర్బీఐ ఆపివేయడంతో 200 నోట్ల ప్రింటింగ్కి అత్యధికంగా ఖర్చు చేస్తున్నట్లు చెప్పింది. 100 డినామినేషన్కు చెందిన 1000 నోట్లను ప్రింట్ చేయాలంటే ఆర్బీఐ 1770 రూపాయలను ఖర్చు చేస్తుంది. మీ దగ్గర ఒకవేళ ఆర్బీఐ చెప్పే గుర్తులున్న నోట్ మీ దగ్గర ఉంటే మీకు లక్షలు వచ్చే అవకాశం ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.